Hi అండి, welcome to Ravanamma house. అందరికీ నమస్తే. ఈరోజు ఏంటంటే వంకాయలు కోసి కూర వండాలనుకుంటున్నామండి. అదిగో వంకాయలు కోస్తున్నాము. ఈ చెట్లన్నీ కోసేసామండి. ఒక మూరెత్తు అట్టి పెట్టి చెట్లు మొత్తం కోసేసాము. రెండు చెట్లు ఉన్నాయి పెద్దవి, రెండు చెట్లు ఉన్నాయి. కొదమవన్నీ కోసేసాము. అవి కూడా పూతలు వస్తున్నాయండి. ఇదో వంకాయలు వచ్చినాయి, చాలా ఉన్నాయి. అర కేజీకి పైనే ఉన్నాయండి, ముప్పావు కేజీ దాకా ఉంటుంది. పోతే టమాటాలు చూడండి, కాయలు ఎలా ఉన్నాయో. అస్సలకి తెగ కాసినాయండి టమాటాలు మటుకు. నాటుకాయలు ఎక్కువ ఉన్నాయి వీటిల్లో, బాగా కాసినాయండి. చెట్లు పైకి లాగి పైకి కట్టేసరికి బాగా గాలి ఎండ తగులుతా ఎరగ కాసినాయండి. అసలుకి చెప్పాలంటే మళ్ళీ ఆశ్చర్యంగా ఉంది, అలా కాసినాయి, గుత్తులు గుత్తులే కాసినాయి. ఇంతకు ముందు కూడా కాసినాయి కానీ ఇలా కాయలేదు, అంత బాగా కాసినాయి చూడండి. నాటుకాయలు బాగున్నాయి, ఎక్కువ సరిపోతాయి. పచ్చిమిరప చెట్లు రెండు ఉన్నాయండి, బాగున్నాయి చెట్లు కూడా. ఇంతకుముందు పచ్చిమిరప చెట్లు ఉంటే అన్నీ ముడసకుపోయినట్టుండేవి. ఇదిగో ఇక్కడ కరివేపాకు చెట్టు ఉంది. అయితే చిన్న ఆకు కాదండి, యాపాకు అంత ఉంది సైజు, బాగా పెద్ద పెద్ద ఆకు చూడండి. ఆకు చాలా పెద్ద ఆకు అండి. ఇప్పుడు ఈ కోసుకున్నాము. అయితే టమాటాలు మటుకు నాటుకాయలు కదా, అసలుకి ఊరకనే మగ్గిపోతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి బా ఇంకా ఈ ఎండలకి ఇంకా కాపు తగ్గిపోతున్నాయండి. వంకాయలు కూడా తగ్గిపోయినాయి. ఇంకా ఏంటంటే ఇంకా ఈ ఎండలకి కాయలు కొంచెం చేదు వస్తాయండి. చిన్న చిన్నగా ఉన్నప్పుడే కోసుకొని వండుకోవాల్సి వస్తుంది. ముదిరినవి అంటే కొంచెం చేదు వచ్చేసిద్ది. టమాటాలు కోయటం అయిపోయిందండి. ఈ పచ్చిమిరపకాయ అనేది మటుకు తాలింపులో పచ్చిమిరపకాయ అనేది మంచి స్మెల్ బాగుంటుందండి. ఏ కూరలోనైనా కానీ ఆ పచ్చిమిరపకాయ తాలింపులో వేగితే బాగుంటుంది, మంచి వాసన, కూరకి టేస్ట్ కూడా బాగుంటుంది, అంత బాగుంటుందండి పచ్చిమిర్చి అంటే. టమాటాలు వేయటం అయిపోయింది. ఇంకా చూడండి ఈ కరివేపాకు ఎంత పెద్దదిగా ఉందో.
వంకాయలు మటుకు కొంచెం అంటే కలర్ కూడా కొంచెం మార్పు వచ్చినాయి. చూడటానికి మెత్తగానే ఉన్నాయి కానీ కొంచెం అయితే మటుకు ముదిరినట్టు అనిపిస్తున్నాయి. కొంచెం ఆలస్యం అయింది కొయ్యటము. వెనక ముందు అట్లా వచ్చేసరికి కొన్ని చిన్నవి కొన్ని పెద్దవిగా ఉండేసరికి కొయ్యలేదు, అందుకని కొంచెం అట్లా అయిపోయినాయండి కాయలు. వచ్చిపోయి ఉన్నాయి, చాలా కాయలు ఉన్నాయండి. అర కేజీకి ఎక్కువ, ముప్పావు కేజీ దాకా ఉన్నాయి. అందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే కలర్ మారకుండా ఉంటుంది, కొంచెం చేదు రాకుండా ఉంటాయి. అప్పటికే కలరు కొంచెం మార్పుగానే ఉన్నాయి చూడండి. రకరకాల ప్రయోగాలతో కోస్తున్నారు వంకాయలు. చూడండి, కలర్ అప్పుడే మారిపోను కూడా మారిపోతున్నాయి. అన్నీ కోసేసరికి ఊరకనే రంగు మారిపోద్దండి ఈ వంకాయ అనేది. అయిపోయింది కోయటం. ఈ మునగ చెట్టు ఇప్పుడు ఇవన్నీ చిన్న చిన్న పిందెలండి అసలుకి. ఫస్ట్లో ఇవి ఇవి తీసింది. ఇప్పుడైతే మటుకు కిందకి కొమ్మలన్నీ బరువు అయ్యి కిందకి వంగిపోయి చాలా కిందకి మరి నేల అనుకున్నాయి ఈ కొమ్మలన్నీ వచ్చి. చూడండి, ఇది ఫస్ట్లో తీసింది ఇది. అప్పుడు అన్ని పిందెలు. ఏంటంటే ఆ చిన్న పిందెలు ఇంకా చాలా పోతుంది, ఆ పూత ఇంకా రాలేదు, అన్నీ చిన్నవి అన్నమాట. అదిగో చూడండి, పూత కూడా కనిపిస్తుంది. అవి ఆ కాయలు మొత్తం వచ్చేసరికి కొమ్మలన్నీ కిందకి నేల ఆనుకున్నవి వచ్చి నేల ఆనుకొని కొన్ని కొమ్మలు ఇరిగిపోయినాయి. అదిగో పూత చూడండి, సన్న సన్న పిందెలు, పూత కూడా ఉంది. పూత సగం పిందె సగం ఉంది. అసలు ఇదలగాసింది కదండి చెట్టు. పొయ్యి మీద బాండి పెట్టుకున్నాము. ఇంకా ధనియాలు అవి ధనియాలు కొంచెం వేయించుకొని మసాలా నూరుకోవటానికి. పోతే ఇంకా ఇక్కడ వంట చేయటం అంటూ ఇంకా కుదిరే పని కాదండి, ఎందుకంటే బాగా ఎండలు ముదిరిపోతున్నాయి. ఎండలు ముదిరిపోయి ఇలా చేయటానికి ఇక్కడ పక్కన నీడ లేదండి. ఇది పొయ్యి ఏంటంటే పంచలో పెట్టలేదు, కొంచెం కిందకి పెట్టాము. కింద ఖాళీ ఉంటే ఆ ఖాళీలో పెట్టాము ఈ పొయ్యి వేయటం, అప్పుడు అట్లా వేసాము. చల్లాకాలం వస్తే కొంచెం నీడ బాగుంటుంది, కానీ ఇప్పుడైతే మటుకు ఈ ఎండలకి బాగా ఎండ వచ్చిద్దండి. ఇప్పుడు ఇప్పుడు కొంచెం నీడగానే ఉంది, కానీ ఇంకుండే కొంది ఎండ ఉంటుంది. ఈ ఎండలో ఇంక ఇక్కడ కూర్చొని చేయాలంటే చేయలేము వంట. తాలింపు వేస్తున్నాం.
ఆ పచ్చిమిరపకాయ అనేది ఆ తాలింపులో వేగితేనే మంచి దానికి వాసన బాగుంటుందండి. అప్పుడు తినటానికి కూడా కారం కూడా ఉండదు నూనెలో వేగితే. టమాటాలు వేసి కొంచెం సాల్ట్ వేసి దాంట్లో కొంచెం మగ్గించుకుంటే ఊరకనే కాయ బాగా మెత్తటి కాయ కదా, నాటుకాయ తొందరగానే మగ్గిపోద్ది, ఊరకనే మగ్గిపోద్దండి. ఇంకా అంటూ ఇంకా జరగదు ఇప్పుడు వంటలు చేయటం అంటే. ఇంకా మళ్ళీ చల్లకాలం వచ్చి చెట్లు మళ్ళీ కొత్తగా చెట్లు వేసుకొని మళ్ళీ కాయలు అవన్నీ కాస్తే తర్వాత మళ్ళీ అప్పుడు వంట మొదలు పెడతాము. అప్పుడు దాకా ఇంకా ఇక్కడ చేయటానికంటే కుదరదండి. ఈ పూలు మటుకు ఎప్పుడు పోస్తూనే ఉంటాయండి, గుత్తులు గుత్తులు. బోన్సాయి మొక్కలు చాలా ఉన్నాయండి, బోన్సాయి చాలా మొక్కలు ఉన్నాయి. జామ చెట్టు అంటే ఇంక జామ చెట్టు మనిషి ఎత్తు ఉంటుంది ఇది. ఈ మనిషి ఎత్తు జామ చెట్టు కొమ్మలు కూడా మరిన్ని లేవండి, నాలుగు కొమ్మలు ఉన్నాయి అంతే. అయినా చెట్టు మటుకు అసలు ఇప్పటికి ఎన్ని కాయలు కాసి ఉంటుందో చెప్పలేము. తెచ్చేటప్పుడు అది ఒకే పోతుండింది, అసలు ఎన్ని కాయలు కాసి ఉంటుందోనండి. మసాలా తయారు చేస్తున్నాం. ఇంక ఈ మసాలా వేసి వంకాయ కూర అంటే అసలు మామూలుగా ఎట్ట వండుకున్న వంకాయలు బాగుంటాయండి కూర. అలాంటిది మసాలా వేసి వండుకుంటే ఇంకా ఆ వంకాయ కూర టేస్టే వేరుంటుంది. మసాలా వేయాల్సిందే, వేస్తేనే బాగుంటుంది. ఆ పులుసు అనేది వంకాయ పులుసు అనేది మామూలుగా అది కొంచెం పులుసు వేసి వండుకుంటారు. దాంట్లో కొంచెం చిన్నులపాయ దంచేసుకుంటే సరిపోద్ది. అది అది వెరైటీ, అది ఒక వెరైటీ బాగుంటుంది. ఇదేంటంటే వేపుడు కదా, మసాలా వంకాయ వేపుడు. ఇది టమాటా వంకాయ వేపుడు మామూలుగా. పులుసు అనేది కొంచెం పులుసు పులుసుగా చేసుకోవచ్చు. అది ఒక వెరైటీ, అది బాగుంటుందండి. అది కూర ఉడికిపోయింది, రెడీ అయ్యిందండి. ఇంక ఈ కూర చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఒక పళ్ళెం తినేవాళ్ళు రెండు పళ్ళాలు తింటారండి. అందులో కొత్తిమీర చల్లుకొని తింటుంటే చాలా సూపర్గా ఉంటుందండి. వంకాయ లెవలే వేరు.
వంకాయ అంటే వంకాయనండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.